Hi friends, welcome back to our channel Bhavani Kishore creativity. వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. మా వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? మా సరయుకి అయితే చాలా ఎక్కువగా ఫీవర్ అయితే వచ్చేసింది. వాళ్ళ డాడీ వెళ్ళిపోయారు కదా, అందుకే మా సరయు అయితే బెంగ పెట్టేసుకుంది వాళ్ళ డాడీ పైన. అందువలన అయితే తనకైతే ఫీవర్ అయితే తగ్గట్లేదు. నైట్ మొత్తం అయితే 102, 103 అయితే వచ్చింది. ఇప్పటికి కూడా జ్వరం అయితే తగ్గట్లేదు. నేను పారాసెటమాల్ సిరప్ అయితే వేస్తున్నా, అయినా తగ్గట్లేదు. మేమైతే ఇప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. మా సరయుకి నేనైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాను. వాళ్ళ డాడీతో అయితే మేము 3 ఇయర్స్ ఉన్నాం కదా కలిసి. అలా ఉండడం వల్ల ప్రతిరోజు వాళ్ళ డాడీయే తనని అన్ని బాగా చూసుకునే వాళ్ళు, తనతో ఆడుకునే వాళ్ళు, తనను తినిపించే వాళ్ళు, తనకి పడుకోబెట్టే వాళ్ళు. అందువల్ల అయితే తను ఎక్కువగా బెంగ పెట్టేసుకుంది. నేను అంటే నా హెల్త్ బాగాలేదు, నేను డిప్రెషన్ స్ట్రెస్ ఎక్కువైపోద్దని మా వారు నాకు ఆ పనులు అప్పగించేవారు కాదు. తనని మొత్తం వాళ్ళే చూసుకునేవాళ్ళు. అందువల్ల నేను వదిలిపెట్టడం వల్ల, వాళ్ళు చూసుకోవడం వల్ల ఈ రోజు అయితే ఈ పరిస్థితి వచ్చింది. ఏ మదర్ కూడా ఇలా చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు డ్యూటీలకు వెళ్ళిపోతారు కదా, మనమే ఇంటి దగ్గర ఉంటాం కదా, మనమే చేరువలో మనమే చేరుక చేసుకోవాలి పిల్లల్ని. తండ్రికి ఇలా ఎక్కువగా విడిచిపెట్టేస్తే ఇలానే ఉంటుందేమో. మా సరయుకి ఇంటి దగ్గరే చెక్ చేశాను హాస్పిటల్కి వెళ్ళే ముందు. చూడండి, 102 2.6 అయితే వచ్చింది. నైట్ మొత్తం అయితే అస్సలు పడుకోలేదు, అలా తడిగుడ్డ పెట్టుకుని ఒత్తుతూనే ఉన్నాను, అయినా తగ్గలేదు. తనకైతే అస్సలు కూల్ అవ్వట్లేదు బాడీ, చాలా హీట్గానే ఉంది తన శరీరం అయితే. తనైతే నైట్ మొత్తం డాడీ కావాలి, డాడీ ఎప్పుడు వస్తారు అని అడుగుతూనే ఉంది. చూడండి ఎలా అడుగుతుందో.
ఏం కావాలి? డాడీ డ్యూటీకి వెళ్ళారు, వస్తారు, రాత్రికి వస్తారు, నైట్ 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 వస్తారు. ఆడుకో ఆడుకో ఆడుకో. నీకు ముద్దు పెట్టకుండా వెళ్ళిపోయారని ఏడుస్తున్నావా? డాడీ నీకు ముద్దు పెట్టేసే వెళ్ళారు, వీడియోలో చూపించాలా నీకు? అందుకే జ్వరం పెట్టుకున్నావా? ఏం ఏడుస్తున్నావు? డాడీ నీకు ముద్దు పెట్టలేదా? డాడీ నీకు ముద్దు పెట్టేసి చెప్పేసి వెళ్ళారు, నువ్వు పడుకు అన్నావు కదా అప్పుడు, అందుకే. చాక్లెట్లు కావాలా? ఏమి?
వద్దు నాకు,
చాక్లెట్లు తినగానే జ్వరం వచ్చిందా?
అవును. చాక్లెట్ అంటే తింటే, చాక్లెట్ అంటే నాకు జ్వరం వచ్చింది.
రెండు చాక్లెట్లు తినగానే నీకు జ్వరం వచ్చిందా? మళ్ళీ తింటావా చాక్లెట్లు?
మరి ఏటి తింటావు? ఏం కావాలి? ఏటి వద్దా?
మా సరయుకి అయితే ఇప్పుడు హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తున్నాము. మా అమ్మ కూడా వచ్చింది. నేను మా అమ్మ అయితే వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర నుండి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మేమైతే మెల్లిగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. దగ్గర అయితే ప్రస్తుతానికి అయితే స్కూటీ లేదు. మరి ఇక్కడ నుండి ఇక్కడికి ఆటోలు కూడా అవైలబుల్ లేవు. అలా అని మేమైతే ఒక హాఫ్ కిలోమీటర్ 400 మీటర్స్ అయితే ఉంటుంది. మేమైతే ఇప్పుడు నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము సరయుని ఎత్తుకొని.
నాకు ఇంకా హెల్త్ అయితే బాగాలేదు. నా చేయి మిడిల్ ఫింగర్ అయితే బాగా వాచిపోయి ఉంది.
నేనైతే ఏం పని కూడా చేయలేకపోతున్నాను అసలు. మా పాపకి లెగ్ పెయిన్స్ అంటే కాలును కూడా నొక్కలేకపోతున్నాను. అలా ఉంది నా పరిస్థితి అయితే. మా అమ్మగారు వచ్చారు. మా అమ్మ నేనైతే ఇప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదే హాస్పిటల్. మా ఇంటి దగ్గర నుండి ఒక 400-500 మీటర్సే ఉంటుంది. హాస్పిటల్ దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చేసాము మేము మెల్లిగా నడుచుకుంటూ అయితే. మా సరయు అయితే ఇలా ఎత్తుకున్నాము. హాస్పిటల్ లోపల అయితే ఇలా ఉంది. మా సరయు అయితే అలా పడుకునే ఉంది, అస్సలు లేవలేదు. తనైతే ఎంత ఒత్తుతున్నా సరే కూల్ అయితే అవ్వట్లేదు. తన బాడీ అయితే చాలా హీట్ గానే ఉంది. డాక్టర్ గారు అయితే చూసారు. ఇప్పుడు మేమైతే మెడిసిన్ కొనడానికి అయితే వెళ్తున్నాను. అక్కడ ఆ షాప్లో అయితే మెడిసిన్ అయితే తీసుకున్నాను నేను.
చాక్లెట్ లాగా ఉంది టాబ్లెటా? నచ్చిందా నీకు?
నచ్చింది.
వేసుకుంటాం మళ్ళీ ఇంకోటి.
మా సరయుకి అయితే వామిటింగ్స్ ఎక్కువగా అవుతున్నాయి. అలానే డాక్టర్ గారికి చెప్తే వామిటింగ్ టాబ్లెట్స్, గ్యాస్ట్రిక్ టాబ్లెట్స్ అయితే ఇచ్చారు. అవైతే సరయుకి వేసాను నేను. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఫుడ్ ఏదైనా తినిపించమని చెప్పారు. తినిపించిన తర్వాత తనకైతే డోలో సిరప్ పట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడే ఉండండి అని చెప్పారు. అలా అని నేనైతే తను మార్నింగ్ నుండి ఏం తినలేదు కదా, ఇడ్లీ ఏమైనా తింటావా అంటే తనైతే నేనేం తినను అని చెప్పింది. అలా అని బిస్కెట్స్ అయితే తీసుకొని వచ్చాను, ఏదో ఒకటి ఇవ్వాలి కదా అని. బిస్కెట్స్ ఉండి నెక్స్ట్ ORS juice అయితే తెచ్చాను. ORS అయితే కొద్దిగా తాగింది తను. తనకి తాగాలనిపించలేదు, వామిటింగ్స్ అవుతున్నాయి కదా, తనైతే తాగాలనిపించలేదు. తనైతే విడిచిపెట్టేసింది. కొద్దిసేపు అయితే అలా పడుకుంది అక్కడ. అలా పడుకున్న తర్వాత కొద్దిసేపు యాక్టివ్ అయ్యింది తనైతే. కొద్దిసేపు ఇక్కడ అయితే ఆడుకుంది ఈ కుందేళ్లతో అయితే. కొద్దిగా జ్వరం తగ్గితే చాలు ఇంత యాక్టివ్ గా ఉంటుంది. తనకు అంత జ్వరం వచ్చినా సరే అయితే కొద్దిగా యాక్టివ్ గానే ఉంది. దానివల్ల కొద్దిగానే ధైర్యంగా ఉంది. నాకైతే చాలా భయం అయితే వేసింది. మా వారు వెళ్ళాక అంటే ఇలా ఫస్ట్ టైం ఇలా జ్వరం రావడము. ఇంతకు ముందు ఎప్పుడు జ్వరం వచ్చినా సరే సిరప్ 2 టైమ్స్ వేస్తే తగ్గిపోయేది. ఇదే ఫస్ట్ టైము. ఎంత సిరప్ మొత్తం అయిపోయింది కానీ అయినా తగ్గలేదు. దానివల్ల ఎక్కువ టెన్షన్ అయితే అయిపోయాను నేను. అలా అని హాస్పిటల్కి అయితే వెంటనే తీసుకొచ్చేసాము. ఇప్పుడైతే తను యాక్టివ్ గా ఉంది. తను యాక్టివ్ గా ఉండి కుందేలతో అయితే ఆడుకుంటుంది. ఇప్పుడైతే మేమైతే ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye, thank you.